హాయ్ అండి, welcome to Bindu kitchen. ఇవాళ ఇంట్లోనే ఈజీగా రసం పౌడర్ ఎలా తయారు చేసుకోవాలో వీడియోలో చూపిస్తానండి. ఒక్కసారి చేసుకున్నామంటే 5 to 6 months వరకు స్టోర్ చేసుకోవచ్చు. ఉద్ది బ్యాళ్ళు, శనగబ్యాళ్ళు, కంది బ్యాళ్ళు, జీలకర్ర ఇవన్నీ 3/4 కప్పు తీసుకొని 1 టేబుల్ స్పూన్ మిరియాలు, 1.5 టేబుల్ స్పూన్ మెంతులు, ధనియాలు 2.5 కప్ తీసుకోవాలండి. ఇంకొక హాఫ్ కప్పు బియ్యము, 10 ఎండుమిరపకాయలు తీసుకొని సైడ్ ఉంచుకోవాలి. ఒక కడాయి తీసుకొని స్టవ్ మీడియం ఫ్లేమ్లో ఉంచేసుకొని అందులోకి ఉద్దిబ్యాళ్ళు, శనగబ్యాళ్ళు వేసుకొని కలర్ చేంజ్ అయిన తర్వాత తీసి సైడ్ ఉంచుకోవాలండి. నెక్స్ట్ అందులోకి మెంతులు, జీలకర్ర, ఇంకా మిరియాలు వేసేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలాగా బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత సేమ్ ప్లేట్లోకి తీసుకోవాలి. నెక్స్ట్ అందులోకి కందిపప్పును వేసుకొని బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు మీడియం ఫ్లేమ్లోనే ఫ్రై చేసి తీసి సైడ్ ఉంచుకోవాలి. నెక్స్ట్ అందులోకి ధనియాలు 2.5 కప్ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ధనియాలు త్వరగా మాడిపోతాయి కాబట్టి లో ఫ్లేమ్లోనే 5 మినిట్స్ ఫ్రై చేసుకొని తీసి సైడ్ ఉంచేసుకోవాలి. నెక్స్ట్ అందులోకి మనం ఎండుమిర్చి వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఎండుమిర్చి తక్కువ తీసుకున్నా పర్వాలేదు, ఎందుకంటే మనం రసంలోకి కొద్దిగా కారం వేసుకుంటాం కాబట్టి ఎండుమిర్చి తక్కువైనా పర్వాలేదు. అందుకని 10 తీసుకున్నాను. ఇలాగా ఫ్రై అయిన తర్వాత సైడ్ ఉంచుకోవాలి. నెక్స్ట్ ఇందులోకి బియ్యం వేసుకొని ఫ్రై చేసుకోవాలి. బియ్యం ఎందుకు యాడ్ చేసుకుంటామంటే రసం తిక్కుగా రావడానికి. ఇలా ఫ్రై చేసి సైడ్ ఉంచుకోవాలి. నెక్స్ట్ ఇందులోకి 1.5 కప్పు కరివేపాకు వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. క్రిస్పీగా అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ముందుగా అన్నీ ఫ్రై చేసుకున్నాం కదండి, అందులోకే వేసుకొని చల్లారేంత వరకు వెయిట్ చేయాలండి. చల్లారిన తర్వాత బాగా కలిపేసుకొని ఇంట్లో మిక్సీ అయినా పట్టేసుకోవచ్చండి, లేదంటే మిల్లుకి వెళ్ళి ఇలాగా పౌడర్ చేసుకొని రావచ్చు. ఈ పౌడర్ని మనం ఎయిర్ టైట్ కంటైనర్లో స్టోర్ చేసుకున్నామంటే 5 to 6 months వరకు స్టోర్ చేసుకోవచ్చండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి కామెంట్ చేయండి. ప్లీజ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.